రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా కులగణన చేసిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ చేయాలని Mala youth federation all Mala students association ఆధ్వర్యంలో ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాల యూత్ ఫెడరేషన్ చైర్మన్ మందల భాస్కర్ మాట్లాడుతూ కులగణనలు మార్చి పదవ తేదీ వరకు కాకుండా మరో ఆరు నెలలు పొడిగించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా దళితులకు సంబంధించిన రెండు వేల ఇరవై ఐదు సెన్సెక్స్ ప్రకారమే వర్గీకరణ చేయాలని కోరారు. డెబ్బై లక్షలు ఉన్న దళితులకు దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు శాతం రిజర్వేషన్ రావాలని అన్నారు. ఇక తెలంగాణలో ఉన్న దళితులందరూ ఈ విషయాన్ని గమనించాలని గుర్తు చేశారు. బీజేపీ వంచన చేరిన మందకృష్ణ మాదిగ రెండు వేల ఇరవై ఐదు సెన్సెస్ ప్రకారమే వర్గీకరణ చేయాలని ఎందుకు బీజేపీ నాయకులను ప్రశ్నించడం లేదని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలకు కులగణన చేసింది, కానీ ఎస్సీలకు కులగణన ఎందుకు చేయలేదని ఆరోపించారు. ఎస్సీ కులగణన చేయకుండా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వర్గీకరణ చేస్తే సుప్రీంకోర్టు తీర్పును అవమానించినట్లే అని అన్నారు. ఈ విధానాల వల్ల మాల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి తెలంగాణలో ఉన్న మాల విద్యార్థులు అందరినీ ఏకం చేసి మార్చి మొదటి వారంలో ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మాలల విద్యార్థి గర్జన సభను పెద్ద ఎత్తున నిర్వహించనున్నామని తెలిపారు.
మాల స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి మాల విద్యార్థులందరినీ మొన్న జరిగినటువంటి రోస్టర్ విధానంలో మాల సామాజిక వర్గానికి ఇరవై రెండవ రోస్టర్ విధానాన్ని కేటాయించారు. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండవ అత్యంత జనాభా కలిగినటువంటి మాల సామాజిక వర్గాన్ని బిలో కేటాయించి వారికి రోస్టర్ పాయింట్ ఏడును కేటాయించాల్సినటువంటి అవసరం ఉండే. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాల విద్యార్థులు, నిరుద్యోగులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో మేము మాల విద్యార్థుల తరపున, మాల సామాజిక వర్గం తరపున ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన వర్గీకరణ చెల్లదు అని చెప్పేసి అని చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా లేటెస్ట్ సెన్సెస్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం లేటెస్ట్ లెక్కలు తీసుకొని ఆ యొక్క జనాభా దామాష ప్రకారం పంతొమ్మిది వందల యాభైలో ఉన్నటువంటి జనవరి ఇరవై ఆరు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి పదిహేను శాతం ఉంది. మరి ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఎస్సీల పాపులేషన్ తెలంగాణలో డెబ్బై లక్షలు ఉంటే వాళ్లకు పదిహేను శాతం రిజర్వేషన్ను ఎందుకు పెంచలేదని చెప్పేసి అని మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అంతేకాకుండా బీసీల కులగణన చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీల యొక్క కులగణన ఎందుకు చేస్తలేదు? ఎస్సీల పట్ల మీ నిర్లక్ష్య వైఖరి ఏంటో మేము ఈరోజు ప్రశ్నించదలుచుకున్నాం. ముఖ్యంగా మీకు దళితుల పైన చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్లో పద్దెనిమిది శాతం ఎస్సీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. మేము మాల సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులుగా, యువకులుగా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు జనాభా మాది ఇరవై రెండు శాతం పెరిగింది. మా యొక్క రిజర్వేషన్ ఇరవై రెండు శాతం పెంచి మొత్తం కూడా పంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని మేము గుర్తు చేయదలుచుకున్నాం. అందుకే మేము ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారు, మీరు ఎందుకు మీకు మాదిగ విద్యార్థులపైన చిత్తశుద్ధి ఉంటే, మాదిగ విద్యార్థులు ఉద్యోగ రంగంలోకి రావాలని ఉంటే మీరు పదిహేను శాతం రిజర్వేషన్ని ఎందుకు ఇరవై రెండు శాతం పెంచాలని అడుగుతలేరు? మీరు ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని, బీజేపీ మంత్రులను, బీజేపీ ఎంపీలను ఎందుకు ప్రశ్నిస్తారేదో? కులగణన జరిగిన తర్వాతనే ఈ రిజర్వేషన్ వర్గీకరణ జరగాల్సినటువంటి అవసరం ఉందని మొత్తం యావత్ డెబ్బై లక్షల మంది ఉన్నటువంటి దళితులు మేము చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా మందకృష్ణ గారు, ఏబిసిడి ఈఎఫ్గా నువ్వేదైతే ఉమ్మడి రాష్ట్రంలో చేసిర్రో ఈరోజు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం వన్ టూ త్రీ వరకు చేశారు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, చేస్తే వన్ టూలుగా మార్చండి, లేకపోతే వన్ టూ త్రీగా మార్చదలుచుకుంటే ముఖ్యంగా మాల మాదిగ ఉపకులాలను ఏ వన్లో పెట్టి, బిలో మాలలను పెట్టి, సిలో మాదిగలను పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని మేము చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా ఈ తెలంగాణలో ఉన్నటువంటి మా విద్యార్థులను ఏకం చేయడానికి, ఈ రిజర్వేషన్ వర్గీకరణ జరిగినటువంటి తీరును ఎండగట్టడానికి, ముఖ్యంగా దళితుల పైన మీకు చిత్తశుద్ధి ఉంటే, దళితులు అభివృద్ధి చెందాలని మీరు అనుకుంటే మాత్రం మీ యొక్క చేవెళ్ళ డిక్లరేషన్ అన్న చేయండి, లేకపోతే రెండు వేల ఇరవై ఐదు లేటెస్ట్ సెన్సెస్ ప్రకారం లెక్కలు చేసిన తర్వాతనే ఈ వర్గీకరణ చేయాలని చెప్పేసి అని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా బీజేపీ.